శనగబ్యాళ్ళు ఒక అర్ధ గంట నానబెట్టుకోవాలి. హాయ్ అండి, ఈరోజు మేము భక్ష్యాలు చేస్తున్నాము. అవి ఎలా చేస్తామో చూసేయండి. ముందుగా ఒక కప్పు పేని రవ్వ తీసుకోవాలి. కొంచెం మైదా కూడా వేసుకోవాలి. నీళ్ళు పోసి కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. ఇలా సాఫ్ట్గా కొంచెం లూజ్గా కలుపుకుంటే సాఫ్ట్గా వస్తుంది. ఇందులోనే ఆయిల్ కూడా వేసుకోవాలి. మూత వేసి రెండు గంటలు నాననివ్వాలి. కడిగి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న శనగపప్పును కుక్కర్లో వేసి వాటర్ పోసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఆయిల్ కూడా వేసుకోవాలి పొంగుకోకుండా. అది పొయ్యి మీద పెట్టుకొని నాలుగు విజిల్స్తో ఉడికించుకోవాలి. ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగపప్పును ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మీద కడాయి పెట్టుకొని ముందుగా దంచి పెట్టుకుని బెల్లం కూడా వేసుకోవాలి. అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. బాగా బెల్లాన్ని కరగనించుకోవాలి. ఆ పాకాన్ని వడగట్టుకుంటే బాగుంటుంది, లేదంటే ఇసుకిసుకు ఉంటుంది. అందుకే నేను వడగట్టుకుంటున్నాను. వడగట్టుకున్న పాకాన్ని ఆ కడాయిలోనే వేసుకోవాలి. తర్వాత పూర్ణం కూడా వేసుకోవాలి. అంతా కలబెట్టుకుంటూ చిన్న మంటతో దగ్గరికి వచ్చేంత వరకు కలబెట్టుకుంటూ ఉండాలి. అందులోనే కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఇలా దగ్గరికి వస్తుంది మనం పట్టిన పాకము. ఇలా వచ్చిన ఈ మిశ్రమాన్ని ఒక రెండు గంటలు మూడు గంటలు అలాగే పక్కన పెట్టాలి. ముందుగా మనం నానబెట్టుకున్న పిండి ఇలా ఉంది. మనం చేసి పెట్టుకున్న పూర్ణం ఇలా వచ్చింది. ఇలా చేసుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇలా ఒత్తుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, మన వేడి వేడి బచ్చాలు రెడీ. ఈ వేడి వేడి బచ్చాల మీద కొంచెం కొబ్బరి పొడి చల్లుకొని గసాలు కూడా చల్లుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్టీ బచ్చాలు రెడీ. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.